Welcome to Vision five T V. Alekhya Tarakaratna ప్రేమ వివాహం, నందమూరి ఫ్యామిలీకి దూరంగా ఉండడం తారకరత్న ఆర్థిక కష్టాలను అందరికీ తెలిసింది. తారకరత్న ప్రేమ వ్యవహారం కారణంగా తల్లిదండ్రులకు దూరం పెట్టారు. మోహన్ కృష్ణ అయితే తన కొడుకు అంతిమ యాత్ర టైంలోనూ తారకరత్న భార్య పిల్లలను దగ్గరకు తీసుకోలేదు. తారకరత్న చనిపోయాక అయితే అతడి ఫ్యామిలీని చేరదీస్తానని అంతా అనుకున్నారు. కానీ అలేఖ్య మాత్రం ఇంకా విడివిగానే ఉంటుంది. తారకరత్న ఫ్యామిలీతో నందమూరి కుటుంబంతో కలిసి పోవాలని చూస్తుంది. ఎప్పటికైనా అది జరుగుతుందేమో అనే నమ్మకంతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. తాజాగా అలేఖ్య తన ఫాలోవర్స్తో నెట్టింట్లో చిట్చాట్ చేసింది. ఈ క్రమంలో ఓ నెటిజన్ ఇదే ప్రశ్న అడిగాడు. తారకరత్న ఫ్యామిలీ వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారా, నమ్మకం ఉందా అని అడిగాడు. దానికి అలేఖ్య చక్కగా సమాధానం ఇచ్చింది. ఆమె ఎంత పాజిటివ్గా ఆలోచిస్తుందో ఆ సమాధానం చూస్తే తెలుస్తుంది. ఆశ నమ్మకాలని మనల్ని ముందుకు నడిపిస్తాయి. ఆ నమ్మకంతోనే ఇన్నాళ్ళు ముందుకు కొనసాగుతూ వచ్చాను. తారకరత్న గారు ఎప్పుడు ఆశ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. నేను కూడా వదిలిపెట్టను. ఖచ్చితంగా ఏదో ఒకరోజు అది జరుగుతుంది. నాకు నమ్మకం ఉంది. పిల్లలకి ఓ ఫ్యామిలీ అంటూ ఉంటుంది అని నమ్మకంగా చెప్పుకొచ్చారు. తారకరత్న గత ఏడాది మరణించిన సంగతి తెలిసింది. లోకేష్ యువగళం పాత్రలో కుప్పకూలిన తారకరత్న బెంగళూరులోని హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందించారు. కానీ వైద్యులు చేసిన చికిత్స ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. చివరకు తారకరత్న తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అలేఖ్య సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ అవుతూనే ఉన్నారు. తన భర్త తారకరత్నను తలుచుకుంటూ బాధపడుతూనే ఉన్నారు. అలేఖ్యకు అండగా బాలయ్య, విజయసాయి రెడ్డి నిలబడుతున్నారు. ఏ కష్టం వచ్చినా కూడా ఈ ఇద్దరు తోడుగా అండగా ఉంటారని ఎప్పుడూ నెట్టింట్లో ఆమె పోస్టులు వస్తూనే ఉంటాయనేది సంగతి తెలిసిందే.